హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బంతి చెట్లను ఎలా నాటుకోవాలో చూద్దాము. చూడండి ఎంత బాగా పెరిగినాయో. ఇవన్నీ కూడా నేను సీడ్స్ వేసానండి. సీడ్స్ వేస్తే చక్కగా ఇంత మొక్కలు వచ్చాయి. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, వస్తున్నాయి ఇంకా స్లో స్లోగా. ఫస్ట్ అయితే ఇవి ఇంకా పెద్దవి అయిపోతున్నాయి, తీసి ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో. జస్ట్ నేను ఓన్లీ ఏం చేయలేదండి, విత్తనాలు వేసాను అంతే. వచ్చిన లాస్ట్ టైం ఉన్న బంతి మొక్కల్లో పువ్వులు వచ్చినాయి, వాటిని తీసి నేను అవి ఎండిపోయాక మళ్ళీ వేసానండి. వేస్తే చక్కగా ఇంత మొక్కలు వచ్చినాయి. ఈజీగా నాటుకోవచ్చండి బంతి మొక్కలు, మనం ఏం చేయక్కర్లేదు, జస్ట్ వేస్తే చాలు. ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. ఇది వంగ చెట్లు ఎంత ఖాళీగా ఉందని చెప్పి ఇందులో కూడా ఒకటి వేసాను. ఒక పువ్వు వేస్తే ఇన్ని వచ్చినాయి. చక్కగా ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. అసలు ఇలా చూస్తే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది అసలు మనం వేసినవి ఇంత మంచిగా వస్తే. జస్ట్ ఇవి పెద్దవి అవనివ్వకూడదండి. పెద్దవి అయితే మళ్ళీ మనకి ఈ వంగ చెట్టుని రానివ్వు, వాటికి బలం సరిపోదు. కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం తీసి వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా చక్కగా ఉన్నాయో. ఇంకా ఉన్నాయో చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్ద అయ్యాక తీద్దాం. ఇందులో కూడా ఇది మిరప మొక్క అండి. మీరు చూసినట్లయితే చూడండి మిరపకాయలు కూడా ఉన్నాయి, చిన్న చిన్నగా ఇంకా పోతుంది, చాలా వస్తుంది. ఇలాగ కొంచెం పెద్ద కంటైనర్లు ఉన్నప్పుడు ఇలాంటి మనం నార అది వేసుకుంటే బాగుంటుందండి. మిరపనారు కానీ బంతి నారు ఏ సీజన్ అయితే అది చక్కగా టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది నారండి, బంతి నారు. ఇందులో రెండు రకాలు ఉన్నాయండి, పసుపు ఉంది, ఆరెంజ్ ఉంది. దీన్ని ఇప్పుడు తీసి మనం రీపాటింగ్ చేసుకుందాము.
చూడండి, చిన్న చిన్న పాట్స్లో కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది అన్నిట్లో నేను అట్లా వేద్దాం అనుకుంటున్నాను, ఏ దేన్ని వేస్ట్ చేయాలనుకోవట్లేదు. చూడండి, ఇది కుండ బిర్యానీ తెచ్చుకున్నది, దాంట్లో కూడా వేద్దాం అనుకున్నా. ఇది చూసినట్టయితే వాటర్ బాటిల్స్ ఇట్లా కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు వేయడం వల్ల ఇలా పాడిపోయింది. కొంచెం నీళ్ళు వేసాక ఈవినింగ్కి ఇది సెట్ అవుతుంది. రెండు తీసుకున్నామండి, కొంచెం పెద్దవి కాబట్టి రెండు పెడుతున్నాను. చిన్న చిన్నవి అయితే ఒకటి పెడితే సరిపోద్ది. మనం పాట్ సైజుని బట్టి పెట్టుకోవాలండి. చిన్న పాట్ అయితే మరి రెండు పెడితే బలం సరిపోదు కాబట్టి ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి రెండు వేసి పెట్టాను. ఇది మళ్ళీ చిన్నది బిర్యానీ కుండ కాబట్టి ఇందులో ఒకటే పెట్టుకున్నాము. కొంచెం ఇప్పుడు ఇలా ఉంచేసి కొంచెం ఇవి పెద్ద అయ్యాక ఇంకొంచెం మట్టి ఇట్లా కావాల్సినవి అవి వేస్తే, మెన్యూర్స్ అవి వేస్తే చక్కగా మంచి గ్రోత్ ఉంటుందండి, హెల్తీగా ఉంటాయి ప్లాంట్స్ కూడా. చూడండి ఫ్రెండ్స్, అన్నిటిలో అయితే రిపోర్ట్ చేస్తాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఉంచాలి. చూడండి చక్కగా ఇంత చిన్న చిన్న వాటిలో కూడా మనం పెంచుకోవచ్చు మొక్కల్ని. ఇవేంటంటే బియ్యం సంచులు, వీటిని నేను కట్ చేసి కుట్టాను, వేస్ట్ చేయలేక. మనం దేన్నైనా చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు మొక్కలకి. చిన్న చిన్న వాటిలో కూడా చక్కగా మనం పెంచుకోవచ్చు అనమాట. అయితే కొంచెం వాటర్ వేసుకుందాం.
కొంచెం ఎండగా ఉండడం వల్ల ఇవి ఇలా డల్గా పడిపోయినాయి. ఈవినింగ్ కల్లా ఇవి సెట్ అయిపోతాయి, వాటర్ అది వేస్తున్నాం కాబట్టి. చూడండి నెక్స్ట్ డేకి ఎంత చక్కగా వచ్చాయో, నిలబడ్డాయి. నిన్న వేసాం కదా మనం. నిన్న ఈవినింగ్ వద్దాం అనుకున్నాను కానీ అసలు టైం సరిపోలేదు, కుదరలేదు. ఇంకా సర్లే అని ఇప్పుడు వచ్చాను అనమాట పైకి. ఎంత చక్కగా బాగా వచ్చినాయి. ఇంకా బ్రతికినట్టే. ఇల్లు ఇంకా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి, వాటరింగ్ అది ఇచ్చుకుంటూ. అదనమాట ఈరోజు అప్డేట్.